ఇక్కడ చూడండి, అసలు ఇక్కడైతే ఏంది కూడా కనపడలే చూడండి. పా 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 దేవుడా దేవుడా. మీరు ఈ వీడియో పైన 100 లైక్స్ కంప్లీట్ చేస్తే కనుక సోమవారం నుంచి శుక్రవారం వరకు రోజుకి ఎన్ని డ్యూటీలు అవుతాయి అనేది నేను వీడియో రూపంలో పెడతాను. తొందరగా 100 లైక్స్ అయితే కంప్లీట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడు డ్యూటీకి బయలుదేరాను ఇంటి దగ్గర నుంచి. ఇప్పుడు టైం వచ్చేసి 5 గంటల 55 నిమిషాలు అయితే అవుతుంది. మనకి పికప్ టైం వచ్చేసి 6:30కి ఇచ్చారనమాట. అంటే 7:30 లాగిన్, 6:30కి పికప్ చేసి 7:30కి అయితే కంపెనీలో లాగిన్ చేయాలి నేను. ఇంటి దగ్గర నుంచి 7 కిలోమీటర్లు ఉంది లొకేషన్కి. ఇప్పుడు నేను ఫస్ట్ సిఎన్జి పట్టుకొని తర్వాత అయితే పికప్ పాయింట్కి వెళ్తాను. అంటే రెగ్యులర్గా వెళ్ళే పికప్ పాయింట్కి, అదే కాటంనల్లూరు గేట్లో ఇండియన్ ఆయిల్ బంక్ ఉంది కదా, ఆ బంకులో అయితే సిఎన్జి పట్టుకుంటాను. బయట అయితే పొగమంచు చాలా ఎక్కువ పడుతుంది ఈరోజు. ఇదే ఫస్ట్ టైం ఈరోజు చూడడం నేను. అంటే చలికాలం స్టార్ట్ అయ్యి చాలా రోజులు అయింది కదా ఆల్రెడీ. ఇన్ని రోజుల్లోనే పొగమంచు ఎక్కువ పడటం అంటే ఈ రోజే నేను చూస్తా ఉండేది. బయట చూపిస్తాను చూడండి. అసలు 6 గంటలు కావస్తున్నా కూడా ఏమి బయట అసలు అంటే ఆ పొగ మంచు వల్ల, ఆ తర్వాత చీకటి వల్ల సరిగా ఏది కనిపించలేదన్నమాట. లైట్లు కానీ లేకపోతే ఇబ్బంది అయిపోతుంది అనమాట. లైట్లు వేసుకొని వెళ్ళాలి, ఎందుకంటే ఇంక పొగ మంచు పడుతుంది బయట. దానివల్ల కంపల్సరీ లైట్లు వేసుకొని వేసుకోవాలన్నమాట. ఫస్ట్ మిర్రర్కి, సారీ గ్లాస్కి ఫాగ్ కట్టుకుంటా ఉంది ఈ చలి వల్ల. బయట చూడండి ఎలా ఉందో చూపిస్తాను. ఫాగ్ వల్ల చూడండి, ఈడేడో లైట్లు అస్సలు చూడండి, వైట్ లైట్లు ఎల్ఈడీలు వేసుకొని ఆ ఎల్ఈడి లైట్ల వల్ల బయట అసలు ఏది కనిపించదు అనమాట. ఫోకస్ అట్లానే కొడుతుంది కండ్లకి. కనీసం డిమ్ అండ్ డిప్ ఇస్తారనుకుంటే అది కూడా ఇవ్వట్లేదు అనమాట. చూడండి ఎట్లా పడుతుందో పొగ మంచు బయట. అసలు నైట్ 11-12 గంటల టైము చీకటి ఎలా ఉంటుందో అలానే ఉంది చూడండి మార్నింగ్ కూడా. వైఫర్లు వేసుకోకపోతే అట్లే మంచు అట్లే కూర్చుంటుంది గ్లాస్ మీద. బయట విజన్ అయితే సరిగ్గా కనిపించలేదన్నమాట. మనకి లొకేషన్కి వచ్చేసి ఇటు నుంచి ఒక 10 నిమిషాలు అయితే చూపిస్తుంది. ఇంక నేను సిఎన్జి పట్టుకొని వెళ్ళేసరికి సరిపోతుంది టైము. ఇంకా టిఫిన్ ఏమన్నా ఉంటే నెక్స్ట్ లాగిన్కి వెళ్ళినప్పుడే టిఫిన్ తినుకుంటాను. ఇప్పుడైతే కుదరదు. చూస్తాను, ఒకవేళ 5 నిమిషాలు 10 నిమిషాలు టైం ఉన్నా కూడా టిఫిన్ అయితే చేసుకునేస్తాను. లేకపోతే తర్వాత నెక్స్ట్ లాగిన్కి వెళ్ళేటప్పుడు అయితే చూసుకొని టైం ఉంటే తినాలి. బయట అయితే చాలా దారుణంగా ఉంది పొగమంచు అయితే. నాకైతే సరిగ్గా కనిపించలేదు. కెమెరాలో ఎలా కనిపిస్తుందేమో తెలియదు కానీ నాకైతే సరిగ్గా కనిపించలేదు రోడ్డు.
ఓయమ్మ, ఇలాంటప్పుడే మనం జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే ఆపోజిట్లో కొన్ని లైట్లు లేకున్నా కూడా టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ వస్తుంటాయి. చూసుకొని వెళ్ళాలన్నమాట నిదానంగా. లేకపోతే కన్నా ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. నేను మెయిన్ రోడ్కి అయితే వచ్చేసా ఇప్పుడు నేను. ఇంక ఇక్కడ నుంచి సిఎన్జి బంక్ 2 కిలోమీటర్లు ఉంది. బంక్కి వెళ్ళి ఫస్ట్ సిఎన్జి పట్టించుకోవాలి, ఎందుకంటే రెండే పాయింట్లు ఉందన్నమాట సిఎన్జి. పొగ మంచు అయితే చాలా దారుణంగా ఉంది చూడండి. వాయమ్మ, ఫస్ట్ టైం ఇదే చూడడం నేను. మా చలికాలం స్టార్ట్ అయినప్పటి నుంచి ఫస్ట్ టైం ఇదే చూడడం. ఈరోజే ఇంత పొగమంచు పడతా ఉండేదంటే ఈ రోజే నేను చూస్తా ఉండేది ఇంత పొగమంచు. లాస్ట్ ఇయర్ చలికాలంలో కూడా ఒకసారి ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను, పొగమంచు పడతా అనింది. నాకైతే ఏంది విజయనే లేదు అసలు. ఐబీమ్ వేసుకుంటే చూడండి ఎట్లా పడుతుంది మంచు, కనిపిస్తుంది కదా. లో బీమ్ వేసుకుంటే అసలు సరిగ్గా కనిపించని కూడా కనిపించదు. ఐబీమ్ వేసుకుంటే ముందర కొంచెం రోడ్డు విజయాన్ని అయితే కనిపిస్తుంది. ఈ పొగ మంచుల్లో లైట్లు అయితే రోడ్డు మీద లైట్లు వేశారు కదా, లైట్లు అయితే ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి పొగ మంచు వల్ల. బయట చలి కూడా చాలా దారుణంగా ఉంది పొద్దున్నే. అందుకని నేను బండి కూడా కడిగేదానికి రాలేదు భయపడి. బండి మీద అంతా మంచు నీళ్ళు అట్లా ఉన్నాయి. ఎక్కడన్నా టైం ఉంటే ఆపుకొని బండి క్లీన్ చేసుకుంటాను. చూడండి ఇక్కడ బ్రిడ్జ్ పైన అయితే తక్కువగా కనిపిస్తుంది మంచు. మళ్ళీ డౌన్కి వెళ్ళేసరికి మళ్ళీ ఎక్కువ అవుతుంది చూడండి. చూడండి ఇప్పుడు డౌన్ కాంగా కాంగా మళ్ళీ ఎక్కువ అవుతుంది ఇక్కడ. ఓవర్ స్పీడింగ్ అలర్ట్ వస్తుంది ఇప్పుడు, అందుకనే స్లోగా వెళ్తున్నా. 60 కిలోమీటర్లు దాటినానంటే స్పీడ్ ఓవర్ స్పీడింగ్ అలర్ట్ అయితే అరుస్తూనే ఉంటుంది. అందుకనే 60లోనే వెళ్తున్నా, లేదంటే కొంచెం స్పీడ్గానే వెళ్ళేవాడిని. ఇక్కడ చూడండి అసలు ఇక్కడైతే ఏంది కూడా కనపడలే చూడండి. పా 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 దేవుడా దేవుడా. ఫోర్ ఇండికేటర్ వేసుకుంటా నేను. ఇక్కడ చూడండి ఏంది కూడా అస్సలు లైట్లు తప్ప ఇంకేది రోడ్డు అయితే కనిపించనే కనిపించలే చూడండి. ఇక్కడ ఇంకా ఎక్కువ ఉంది పొగ మంచు అయితే చాలా ఎక్కువ ఉంది ఇక్కడ.
అసలు ఈరోజు ఇంత పొగ మంచు పడుతుందని అనుకోలే అసలుకి. అంటే ఇప్పుడిప్పుడే చలికాలం స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా రాను రాను ఇంకా ఎక్కువ అవుతుందో ఏమో తెలియదు. కానీ ఈరోజు అయితే చాలా దారుణంగా ఉంది. చూశారు కదా, అక్కడైతే రోడ్డే సరిగ్గా కనిపించలేదన్నమాట. ఇప్పుడు బంకులో అయితే బండ్లు ఎన్ని ఉన్నాయో తెలీదు. ఒకవేళ నాకు తెలిసి తక్కువే ఉండొచ్చు. తక్కువ ఉంటే తొందరగా పట్టుకొని వెళ్ళిపోవచ్చు. చూద్దాం, అక్కడికి వెళ్తే కానీ తెలీదు. ఒకవేళ 2-3 బండ్లు ఉన్నా ఇబ్బంది ఏం లేదు, టైం అయితే ఉంది. అరగంట అయితే టైం ఉంది మనకి. ఒకవేళ 2-3 బండ్లు ఉన్నా రెండు రెండు గన్నుల్లో వేస్తారు కాబట్టి తొందరగా అయితే వేస్తారు. వామ్మో దేవుడు, బండ్లు అయితే కనిపించలేదు. సిఎన్జి ఆన్ చేసినారో లేదో ఇంకా తెలీదు. సిఎన్జి ఆన్ చేయలేదంటే ముగిసే కథ. బండ్లు అయితే ఉన్నాయి, అంటే ఆన్ చేసినారు సిఎన్జి. అమ్మయ్య, 1, 2, 3 బండ్లు ఉన్నాయి. 2 బండ్లు వేస్తా అన్నారు. ఒక బండి ఆల్రెడీ వేయించుకొని వెళ్ళిపోతున్నాడు. ఎలా ఉందా పొగ మంచు? అక్కడైతే సిఎన్జి పడుతున్నారు, అవే సిఎన్జి పంపులు. ఆ పైన ఫ్లైఓవర్, అది హైవే అనమాట అది. ఇప్పుడే సిఎన్జి పట్టుకునేసాను. బండ్లో అయితే 2 పాయింట్లు ఉండింది. మనకి 7.5 కేజీ పట్టింది సిఎన్జి. పర్లేదు, ప్రెషర్ అయితే ఉండింది. 220 అయితే ప్రెషర్ ఉండింది. ఇంకా నెక్స్ట్ లాగిన్ అయితే చాలా దూరం వేసాడు అనమాట. సెకండ్ లాగిన్ నేను దగ్గర వేస్తాడు అనుకుంటే అది కొంచెం దూరం అయిందనమాట. అంటే మీడియం పాస్ అవుతుందిలేండి. రాను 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 ఇంకా పొగ మంచు అయితే ఎక్కువ అవుతుంది చూడండి ఇక్కడ.
కొంచెం అట్లా వెలుతురు వచ్చేసరికి చూడండి పొగ మంచు ఇంకా ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు చలికాలం స్టార్ట్ కదా, ఇంకా నుంచి ఇదే ఉంటుంది. ఇంకా డైలీ మనకి డైలీ 7:30 లాగిన్ ఇస్తే ఇదే పొగ మంచులోనే ఇలానే జర్నీ చేయాల్సి పడుతుంది. అదే 8:30 లాగిన్ ఇస్తే మనము లేట్గా బయలుదేరుతాం కాబట్టి ఇంటి దగ్గర నుంచి మనకి రాంగ్ రూట్లో వస్తున్నాడు. అయ్యో దేవుడా భగవంత. లేట్ లాగిన్ ఇస్తే అంటే మనం లేట్గా బయలుదేరుతాం కాబట్టి కొంచెం వెలుతురు అయితే వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు చూడండి ఇక్కడంతా మా రోడ్డు చుట్టూరా అంటే రోడ్డుకి ఇరువైపులా చెట్లు మాన్లు ఎక్కువ ఉన్నాయి కదా, దానివల్ల ఎలా మబ్బు కనిపిస్తుందో చూడండి. అంటే ఈ రోడ్డు ఎప్పుడు మీరు చూసే ఉంటారు కదా, అప్పుడప్పుడు నేను వచ్చేటప్పుడు అంతా చూపిస్తూనే ఉంటా. ఇక్కడ చూడండి, దేవుడా, పొగమంచు చూడండి ఎంత ఎక్కువ ఉందో. ఆ మెయిన్ రోడ్లో అయితే తక్కువగా కనిపించింది, ఇక్కడైతే ఎక్కువగా ఉంది చూడండి. ఇప్పుడు పొగమంచు కనిపిస్తుండొచ్చు బయట. ఓయమ్మ, ఊరే కనిపించలే అసలు. కనిపిస్తుంది చూడండి ఇప్పుడు అస్సలు ఊర్లో విజయనే లేదు. దగ్గరికి వెళ్తే కానీ మనుషులు కానీ ఏదైనా వెహికల్ కానీ కనిపించదు. చూస్తున్నారు కదా. ఇంకా నేను అక్కడ లొకేషన్కి వెళ్ళి లొకేషన్లో ఎలా ఉందో చూపిస్తాను. కాకపోతే అపార్ట్మెంట్ అయితే చూపిను, అపార్ట్మెంట్ చుట్టుపక్కల లొకేషన్ ఎలా ఉందో చూపిస్తాను. పొగ మంచుతో కప్పబడి ఉంటుంది కదా, చూస్తాను. ఇగో చూడండి బయట ఎలా ఉందో ఇక్కడ. వామ్మో దేవుడు. ఇక్కడైతే ఒక స్పీడ్ హంప్ ఉంది ముందర, అది కూడా కనిపించలేదు చూడండి నాకైతే అసలు.
ఓకే, లొకేషన్కి దగ్గరికి వచ్చేసాను. బండి ఎక్కడ ఆఫ్ చేసి తర్వాత లొకేషన్ చూపిస్తాను, ఉండండి. లొకేషన్కి అయితే వచ్చేసాను. బయట చూడండి ఎలా ఉందో. ఇక్కడ కొంచెం తక్కువ అనిపిస్తుంది పొగ మంచు, దగ్గరలో అయితే అంత వినిపించలేదు. ఎలాగో టైం ఉంది ఇంకా 10 నిమిషాలు, అంతలోపల నేను టిఫిన్ చేసుకునేస్తాను ఎంప్లాయ్ వచ్చే లోపల. ఇప్పుడే డ్యూటీ అంతా కంప్లీట్ అయిపోయింది. అంటే 2 లాగిన్లు అయితే కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు టైం వచ్చేసి 9 గంటల 15 నిమిషాలు అయితే అవుతుంది. ఇంకో కంపెనీలో పికప్ అయితే 11 గంటలు ఇచ్చారనమాట. 10 గంటల 40 నిమిషాలు పికప్ టైము. అంటే ఇక్కడే కంపెనీ నుంచి దగ్గరనే. ఇప్పుడు నేను డ్యూటీ చేశాను కదా, ఈ కంపెనీ నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది అంతే, దగ్గరనే ఇచ్చారు. ఎలాగో టైం ఉంది కాబట్టి ఇక్కడే వెయిట్ చేస్తున్నా. అక్కడ పార్కింగ్ అయితే దొరకదు, ట్రాఫిక్ కూడా కొంచెం ఉంటుంది ఎక్కువగానే. అందుకోసమని ఒక 15-20 నిమిషాలు ఉందన్నాక అప్పుడు బయలుదేరుతాను నేను. నెక్స్ట్ మండే నుంచి ఏం చేద్దాం అనుకుంటానంటే, రోజు ఎన్ని డ్యూటీలు అవుతాయి, ఎంత అమౌంట్ అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది అని మీకు సోమవారం నుంచి శుక్రవారం వరకు వారం పూర్తి నేను వీడియో అయితే తీద్దాం అనుకుంటున్నా. ఈ వీడియో పైన మీరు 100 లైక్స్ ఏమన్నా కంప్లీట్ చేస్తే కనుక కంపల్సరీగా నేను వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. అంటే రోజుకి ఎన్ని డ్యూటీలు అవుతాయి, ఎంత సంపాదన అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, అంటే సిఎన్జి ఖర్చు ఇదంతా తీసేసి మనకి ఎంత మిగులుతుంది అనేది ఆ 5 రోజులు రోజుకు ఒక వీడియో అయితే తీసి పెడతాను. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, అంటే డ్యూటీ స్టార్ట్ చేసినప్పటి నుంచి డ్యూటీ ఎండ్ చేసి ఇంటికి పోతాను కదా, అప్పటి వరకు ఎన్ని డ్యూటీలు ఎండ్ అయ్యి ఎంత సంపాదన అయ్యింది, ఖర్చు ఎంత అనేది నేను అంతా వీడియో చేసి పెడతాను. ఈ వీడియో పైన 100 లైక్స్ అయితే మీరు కంప్లీట్ చేయండి. ఖచ్చితంగా అయితే సోమవారం నుంచి వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. అట్లా నేను మీకు ఒకవేళ లైక్ అయిందంటే కనుక మీరు కామెంట్ రూపంలో చేయాలా వద్దా అనేది కామెంట్ రూపంలో చేయండి. అలాగే 100 లైక్స్ అయితే కంప్లీట్ చేయండి. నేను కంపల్సరీ అయితే నేను వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంకా ఎండ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.